Dear my students, TET డిఎస్సికి మాత్రమే ఉపయోగపడే ముఖ్యమైన ప్రశ్నలు మీకు యూట్యూబ్ ద్వారా ఫ్రీగా అందించడం జరుగుతుంది. ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన లెక్కలు ఒకసారి చూద్దాం. మొదటిది 6/13ను -7/16 యొక్క వ్యుత్క్రమంతో గుణించండి. ఇక్కడ వ్యుత్క్రమము అంటే గుణకార విలోమము. గుణకార విలోమము. 6/13ను -7/16 యొక్క వ్యుత్క్రమము అని అంటే గుణకార విలోమము. అంటే అప్పుడు ఏమవుతుంది? 6/13 ఇంటూ -16/7 అవుతుంది. అంటే గుణకార విలోమం అని అంటే ఇక్కడ ఏమవుతుంది? 16/7 అవుతుంది. ఇప్పుడు చూద్దాం, ఈ రెండేమి పోవు, ఈ రెండు పోవు. కావున మనం ఆ మిగిలిన వాటిని గుణిస్తే సరిపోతుంది. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ 6 16 96, 13 7 91. ఇదే మనకు వచ్చినటువంటి ఆన్సర్. నెక్స్ట్ రెండోది ఒకసారి చూద్దాం. ఇవన్నీ కూడా ఇదివరకు టెట్ డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నలు మరియు వాటి యొక్క ఉదాహరణలు, వాటి యొక్క మోడల్స్ ఇవి. నెక్స్ట్ రెండో లెక్క x - 5/3 is equal to x - 3/5. ఇటువంటి మోడలు మనకు ఇదివరకు టెట్లో అడగడం జరిగింది, అలాగే డిఎస్సిలో అడగడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి? ఈ విధంగా ఉన్నప్పుడు మనం అడ్డ గుణకారం చెయ్యాలి. అప్పుడు ఏమవుతుంది? 5x 5 into x 5x plus into minus minus 5 5 25 is equal to, మళ్ళీ ఇప్పుడు ఈ రెండింటిని గుణించాలి. 3 into x 3x plus into minus minus 3 3 9. ఇప్పుడు ఎక్స్లన్నీ ఒకవైపు రాద్దాం. 5x, ఈ 3xని అవతల వైపుకి తీసుకొస్తే -3x is equal to -9, -25ని అవతల వైపుకి తీసుకుని వెళ్తే ప్లస్ 25 అవుతుంది. 5x minus 3x 2x is equal to 25 నుండి 9 తీస్తే ఎంత? 16. అప్పుడు x is equal to 16/2 అంటే 2 8 16. Therefore x is equal to 8. ఇంతేనండి దీని యొక్క ఆన్సర్. నెక్స్ట్ అలాగే రెండో లెక్క ఒకసారి చూద్దాం. రెండో లెక్క n by 2 n by 2 minus 3n by 4 plus 5n by 6 is equal to 21. ఇప్పుడు ఇలా భిన్న రూపంలో ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలంటే ముందు ఈ హారములకు కస కట్టాలి. 2 4 6. కస ఏమవుతుంది? 2 1 2 2 2 3. ఇవేవి తెగవు కనుక అప్పుడు ఏం చేయాలి? మిగిలిన వాటన్నిటిని మనం గుణించాలి. 2 1 2, 2 2 4, 4 3 12, కసాగు 12. అప్పుడు ఎన్నిసార్లు పోతుంది? 2 6, 6 ఇంటూ ఎన్ 6n minus 4 3 3 3 9n plus 6 2 అంటే 2 5 10n is equal to 21. ఇవన్నీ ఎన్ పదాలే కనుక ప్లస్ విలువలు ఒకసారి చూద్దాం. ప్లస్ 6n plus 10n ఎంత అవుతుంది? 16. 16 నుండి 9 తీస్తే ఎంత అవుతుంది? 16 నుండి 9 తీస్తే 7. అలాగే బై 12 is equal to 21. ఏం చేయాలి? అడ్డు గుణకారం చేయాలి. అప్పుడు ఏమవుతుంది? 7 ఇంటూ ఎన్ 7n is equal to 12 into 21. అప్పుడు ఎన్ విలువ కావాలి కనుక ఏమవుతుంది? 12 ఇంటూ 21 బై 7, 7 3 21. Therefore n is equal 12 3 36. ఇదే మనకు వచ్చినటువంటి ఆన్సర్. నెక్స్ట్ మూడో లెక్క. ఒక అకరణీయ సంఖ్యను 5/2తో గుణించి ఆ లబ్ధానికి 2/3 కూడితే -7/12 వస్తుంది. అయితే ఆ సంఖ్య ఏది? ఒక అకరణీయ సంఖ్యను మనకు ఆ సంఖ్య తెలియదు కనుక ఆ సంఖ్యను మనం ఎక్స్ అనుకున్నట్లయితే ఆ సంఖ్యను 5/2తో గుణించి, దీన్ని 5/2తో గుణించి ఆ లబ్ధానికి 2/3 కూడితే, ఈ యొక్క లబ్ధానికి 2/3 కూడితే అంటే ప్లస్ కూడితే మనకు -7/12 వస్తుంది. -7/12. ఇప్పుడు ఏం చేద్దాం? 5 ఇంటూ ఎక్స్ 5x by 2 plus 2/3 is equal to -7/12. ఇలా ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? కస కట్టాలి. లేదంటే ఈ 5x by 2ని అవతల వైపు ఉంచి ఈ 2/3ని అవతల వైపు తీసుకెళ్ళినా ఎలా చేసినా పర్వాలేదండి. కస కడదాం. కసాకు 6 అవుతుంది. 2 3 3 5 15x plus 3 2 2 2 4 is equal -7/12. ఇప్పుడు అడ్డగుణకారం చెయ్యాలి మనం.
అయితే 12 15 ఎంత? 180x plus 12 నాలుగుల 48 ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ 6 ఏళ్ళు 42. అప్పుడు ఏమవుతుంది? 180x is equal to minus 42. ఈ ఒక్క నిమిషం, 6 ఏళ్ళు సరిపోయింది. ప్లస్ 48ని is equal to అవతల వైపు తీసుకెళ్తే మైనస్ 48. అప్పుడు 180x is equal to ఏమవుతుంది? మైనస్ 90 అవుతుంది. అప్పుడు x is equal to minus 90 by 180, 0కు 0, 9 ఒకట్లు 9 రెళ్ళు. అంటే there four మనకి ఎక్స్ is equal to ఎంత వచ్చింది? 1/2. అలాగే నెక్స్ట్ లెక్క ఒకసారి చూద్దాం. నెక్స్ట్ లెక్క, ఒక రెండు అంకెల సంఖ్యలోని అంకెల భేదం 3. అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్యను ఆ సంఖ్యకు కలిపితే 143 వస్తుంది. అయితే ఆ సంఖ్య ఏది? అయితే ఇక్కడ మనం రెండు అంకెల సంఖ్యలను మనం తీసుకొని వీటి యొక్క భేదం 3 రావాలన్నాడు. ఉదాహరణకు 7 3 మనం 7 4 7 4 అని రెండు సంఖ్యలను తీసుకుంటే వీటి యొక్క భేదం మనకి ఎంత వస్తుంది? 3 వస్తుంది. అయితే వాడు ఏటన్నాడంటే ఈ అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్యను ఆ సంఖ్యకు కలిపితే 143 రావాలన్నాడు. అంటే మనం రెండు సంఖ్యలను తీసుకున్నాం, ఈ అంకెలను మనం తారుమారు చేస్తే ఏమవుతుంది? 47 అవుతుంది. వాడు ఏటన్నాడు? ఈ సంఖ్య కలిపితే 143 రావాలన్నాడు. ఒకసారి చూద్దాం. 7 4 11 5 12 121 వచ్చింది. కనుక ఈ 7 4 అనే సంఖ్యలు మనం తీసుకొనకూడదు. నెక్స్ట్ ఇవి తీసుకుందాం. 8 5 వీటి యొక్క భేదం 3 వస్తుంది. అయితే ఈ రెండు సంఖ్యలను మనం, ఈ సంఖ్యను మనం తారుమారు చేస్తే 58 అవుతుంది. తీసివేస్తే కలిపితే ఎంత? 8 5 13, 6 8 14, అంటే 143 వచ్చింది. కనుక మనం ఈ రెండు సంఖ్యలను మనం ఇప్పుడు తీసుకోవాలి. 8 5 ఇదేనండి ఇది మనకు వచ్చినటువంటి ఆన్సర్. వీటి యొక్క భేదం 3 సరిపోతుంది కదా. 8 నుంచి 5 తీస్తే 3. మనం ఏ సంఖ్యలను అయితే తీసుకున్నామో 8 5 అంటే 85 అయింది. దీన్ని మనం తారుమారు చేసి ఈ రెండింటిని కలిపితే మనకు 143 వచ్చింది. కనుక ఆ సంఖ్యలే 8 5 అంతేనండి ఆన్సర్. నెక్స్ట్ చివరి లెక్క ఒకసారి చూద్దాం.
సాహిల్ తల్లి ప్రస్తుత వయసు సాహిల్ ప్రస్తుత వయసుకు 3 రెట్లు. 5 సంవత్సరాల తరువాత వారి వయసులు మొత్తం 66 సంవత్సరాలు వారి అయితే వారి ప్రస్తుత వయసులను కనుగొనండి. ఇక్కడ సాహిల్ తల్లి ప్రస్తుత వయసు సాహిల్ ప్రస్తుత వయసుకు 3 రెట్లు. అంటే ఇక్కడ సాహిల్ వయసుని మనం ఎక్స్ అనుకున్నట్లయితే సాహిల్ తల్లి వయసు అప్పుడు ఏమవుతుంది? తల్లి వయసు ఎన్ని రెట్లు అన్నాడు? 3 రెట్లు కనుక 3x అవుతుంది. 3 × x 3x. అయితే 5 సంవత్సరాల తరువాత వారి వయసులు మొత్తం, 5 సంవత్సరాల తరువాత వారి వయసులు మొత్తం అంటే కలపాలి x + 5. అలాగే ఈ తల్లి వయసు ఎంత అవుతుంది అప్పుడు? 3x + 5. అంటే వాడు ఏంటన్నాడు? 5 సంవత్సరాల తరువాత వారి వయసులు మొత్తం, 5 సంవత్సరాల తరువాత వారి వయసులు మొత్తం మనకి ఇక్కడ 66 సంవత్సరాలు ఇచ్చాడండి. అప్పుడు చూడండి ఎక్స్లు x + 3x 4x + 5 + 5 + 10 is equal to 66. 4x is equal to 66 minus 10. దీన్ని అవతల వైపు తీసుకుని వెళ్తే 4x is equal to ఎంత? 56. 4 ఒకట్లు 4 14. అంటే అప్పుడు x is equal to 14. అంటే ఇక్కడ సాహిల్ వయసు మనం 14 సంవత్సరాలు మనకి ఇక్కడ వచ్చింది, x is equal 14. మరి తల్లి వయసు అప్పుడు ఎంత అవుతుంది? 3x అంటే 3 × 14, 3 14 ఎంత? 42. అంటే సాహిల్ వయసు 14 సంవత్సరాలు, ఆమె తల్లి వయసు 42 సంవత్సరాలు. ఈ రెండు మోడల్స్ ఒకసారి చూద్దాం. మనకు టెట్ డిఎస్సిలో కంపల్సరిగా అడిగే ఛాన్స్ ఉందండి. అయితే దీన్ని సూత్రాన్ని ఉపయోగించకుండా సింపుల్ ట్రిక్లో మనం ఏ విధంగా చేద్దామో ఒకసారి చూద్దాం. X plus 1 by x is equal to 3 అయితే x x square plus 1 by x x square మరియు x power 4 plus 1 by x power 4 విలువ ఎంత? దీన్ని x plus 1 by x is equal to 3 అయితే మనకి ఇక్కడ రెండు విలువలు కనుక్కోమన్నాడు. కానీ మనకు డిఎస్సిలో అయితే కంపల్సరీగా మనకు ఈ వాల్యూ అడగడం జరుగుతుందండి, x power 4 plus 1 by x power 4. అయితే దీన్ని సింపుల్గా ఏం చేస్తామంటే మనకి ఈ విధంగా అడిగినప్పుడు ఇక్కడ ప్లస్ ఉంటే కనుక మనం ఏ స్క్వేర్ మైనస్ 2 ఈ ఫార్ములాని మనం యూజ్ చెయ్యాలి. ఇక్కడ ప్లస్ ఉంటేనే మనం ఏ స్క్వేర్ మైనస్ 2 ఫార్ములాని యూజ్ చెయ్యాలి. అప్పుడు ఏ అంటే ఇక్కడ 3 అంటే ఏ స్క్వేర్ అంటే ఏమవుతుంది? 3 స్క్వేర్ మైనస్ 2 అవుతుంది. అంటే 9 మైనస్ 2 is equal to ఎంత? 7. అలాగే ఇది ఏ విలువనంటే x square plus 1 by x square యొక్క విలువ 7 అవుతుంది అనమాట. కానీ మనకి ఇక్కడ అడిగింది x power 4 plus 1 by x power 4 విలువ అడిగాడు. కావున దీన్ని మళ్ళీ మనం ఇంకోసారి మనం సూత్రాన్ని ఉపయోగించి అయితే దీన్ని మళ్ళీ మనం మరలా ఇరువైపులా వర్గం చేసి చెయ్యాలి. అయితే మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఏ స్క్వేర్ మైనస్ 2 దీన్నే మనం యూజ్ చెయ్యాలి, ఈ ఫార్ములానే యూజ్ చెయ్యాలి. అప్పుడు ఏమవుతుంది? ఏ అంటే ఇక్కడ 7 కదండి, అంటే 7 స్క్వేర్ మైనస్ 2 అంటే 49 మైనస్ 2 is equal to ఎంత? 47. అంటే సూత్రాన్ని ఉపయోగించి అయితే మనం ఏ విధంగా చేస్తామంటే x plus 1 by x is equal to 3, దీన్ని ఇరువైపులు వర్గం చేస్తే అప్పుడు ఏమవుతుంది? ఇరువైపులు వర్గం చేస్తే ఈ విధంగా వస్తుంది. మరి ఎక్స్ని ఏ, ఈ 1 బై ఎక్స్ని బి అనుకున్నట్లయితే a plus b whole square రూపంలో ఉన్నట్టు. A plus b whole square సూత్రం ఏంటి? A square plus 2ab plus b square. అంటే దీన్ని మనం ఈ రూపంలో మనం మార్చుకోవాలి. ఏ అంటే ఏ స్క్వేర్ అంటే అప్పుడు ఏమవుతుంది? X square plus 2ab, 2 into a అంటే ఎక్స్, బి అంటే 1 బై ఎక్స్, ఈ రెండు పోతే ఒకటి మిగులుతుంది, రెండు ఒకట్ల రెండు, ప్లస్ బి స్క్వేర్ అంటే 1 బై ఎక్స్ స్క్వేర్ అవుతుంది. 3 స్క్వేర్ అంటే ఎంత? 9. ఇప్పుడు మనకు x square plus 1 by x square ఈ విలువ మనకు కావాలి. కావున అప్పుడు ఏమవుతుంది? 9 ఈ ప్లస్ 2 ఏమో is equal to అవతలకి తీసుకువెళ్తే మైనస్ 2 అవుతుంది. అంటే 9 నుంచి 2 ఈ 2 తీస్తే ఎంత? 7. అలాగే మనకు ఈ వాల్యూ వచ్చిందండి, x square plus 1 by x square యొక్క విలువ 7 వచ్చింది. కానీ మనకి ఈ వాల్యూ కూడా కావాలి కనుక దీన్ని మళ్ళీ మనం ఇరువైపులు వర్గం చేస్తే, ఇరువైపులు వర్గం చేసినట్లయితే మనకి ఈ వాల్యూ రావడం జరుగుతుంది. అప్పుడు ఎక్స్ స్క్వేర్ని ఏ, 1 బై ఎక్స్ స్క్వేర్ని బి అనుకుంటే అప్పుడు ఏ స్క్వేర్ అంటే ఏమవుతుంది? ఎక్స్ పవర్ 4 అవుతుంది. ఈ విధంగా x square whole square x power 2 2 4 ఈ విధంగా అనమాట. అలాగే 2ab, 2a into b, ఈ రెండు పోతాయి కనుక మనకి రెండే వస్తుంది. ప్లస్ బి స్క్వేర్ అంటే 1 by x power 4, 7 square అంటే 49. ఇప్పుడు మనకు ఈ వాల్యూ కావాలి కనుక x power 4 by x power 4 is equal to 49. ఈ ప్లస్ 2 ఏమవుతుంది? మైనస్ 2 అవుతుంది. అంటే 49 నుంచి 2 తీస్తే ఎంత? 47. ఇది ఫార్ములాని ఉపయోగించి అయితే మనం ఈ విధంగా చేయాలి. ఇలా కాకుండా సింపుల్గా మనం ఏం చేస్తాం, ఇక్కడ ప్లస్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ఏ స్క్వేర్ మైనస్ 2ని ఉపయోగించాలి. ఎప్పుడు? ఈ విలువ అడిగినప్పుడు. అలాగే మనకి ఈ విలువ అడిగాడు కనుక దీన్ని మళ్ళీ మనం వచ్చినటువంటి విలువని మళ్ళీ ఏ స్క్వేర్ మైనస్ 2 చెయ్యాలి. ఎప్పుడు? ఇక్కడ ప్లస్ ఉన్నప్పుడు మాత్రమే ఇది ఈ విధంగా చెయ్యాలి. అలాగే రెండో మోడల్ ఒకసారి చూద్దాం. రెండో మోడల్ ఒకసారి చూద్దాం. రెండో మోడల్ రెండోది x minus 1 by x is equal to 4. అయితే మనకి ఇక్కడ రెండు విలువలు కనుక్కోమన్నాడు. ఫార్ములాను ఉపయోగించి అయితే మనం ఏ విధంగా చేస్తామంటే దీన్ని ఇరువైపులు వర్గం చేసినట్లయితే, ఇరువైపులు వర్గం చేస్తే ఇది a minus b whole square రూపంలో ఉంది కనుక దాన్ని ఏ విధంగా డివైడ్ చేస్తాం? ఏ స్క్వేర్ అంటే x whole square minus 2ab, a అంటే ఎక్స్, బి అంటే 1 by x plus b square అంటే 1 by x whole square, 4 square అంటే ఎంత? 16. X square x whole square అంటే ఎక్స్ స్క్వేర్, ఈ రెండు పోతే రెండు ఒకట్ల రెండు అంటే minus 2 plus 1 by x square is equal to 16. ఈ వాల్యూ కావాలి కదండి. కావున x square plus 1 by x square is equal to 16. ఈ మైనస్ 2 ఏమో ప్లస్ 2 అవుతుంది, అంటే ఎంత అవుతుంది అప్పుడు? 18 అవుతుంది. ఇది దీని యొక్క విలువ. అంటే ఇక్కడ మనం మైనస్ ఉన్నప్పుడు ఇక్కడ మైనస్ ఉన్నప్పుడు మనం దేన్ని యూజ్ చేస్తామంటే ఏ స్క్వేర్ ప్లస్ 2ని యూజ్ చేయాలి. ఇక్కడ మైనస్ ఉన్నప్పుడు మాత్రమే ఏ స్క్వేర్ ప్లస్ 2ని యూజ్ చేస్తే ఏ అంటే ఏంటి ఇక్కడ 4 స్క్వేర్కి స్క్వేర్, 4 స్క్వేర్ ప్లస్ 2 అంటే 4 స్క్వేర్ అంటే ఎంత? 16, 4 4 16 ప్లస్ 2, 16 2 ఎంత? 18. సరిపోయింది కదండి. ఇది దీని యొక్క విలువ. అయితే మనకి ఇక్కడ x power 4 plus 1 by x power 4 విలువ అడిగాడు కనుక దీన్ని మళ్ళీ మనం ఇరువైపులు వర్గం చేసినట్లయితే, ఇరువైపులు వర్గం చేస్తే ఏమవుతుంది అప్పుడు?
X power 4 plus 2ab అంటే ఈ రెండు పోతాయి కనుక 2 ప్లస్ బి స్క్వేర్ అంటే 1 by x power 4 is equal to 18ని 18 square అంటే 18ని 2 సార్లు గుణించాలి 324. అంటే x power 4 plus 1 by x power 4 is equal to 324. ఈ ప్లస్ 2 ఏమవుతుంది? మైనస్ 2 అవుతుంది. Therefore x power 4 plus 1 by x power 4 is equal to ఎంత? 322. ఇది మనకు వచ్చినటువంటి ఆన్సర్. అయితే ఇక్కడ మైనస్ ఉన్నప్పుడు మనం ఏం చేసాం? ఇక్కడ ఏ స్క్వేర్ ప్లస్ 2 చేసాం. కానీ ఇక్కడ మైనస్ ఉన్నప్పుడు మనకి ఈ విలువ అడిగినట్లయితే మనం దేన్ని యూజ్ చేయాలంటే ఏ స్క్వేర్ మైనస్ 2ని మనం యూజ్ చేయాలి. ఈ రెండిటికి అదే తేడా అండి. ఇక్కడ మైనస్ ఉన్నప్పుడు ఈ విలువ అడిగితే ముందుగా ఏ స్క్వేర్ ప్లస్ 2 చేయాలి. అలాగే ఈ విలువ అడిగినట్లయితే ఇక్కడ మైనస్ ఉంటే మైనస్ ఏ స్క్వేర్ మైనస్ 2నే యూజ్ చేయాలి. అంటే ఇక్కడ మనకి ఇక్కడ వాల్యూ ఏమొచ్చింది? X square plus 1 by x square is equal to 18 వచ్చింది మనకి ఇక్కడ 18. అంటే మనం దేన్ని యూజ్ చేస్తాం ఇక్కడ? ఏ స్క్వేర్ మైనస్ 2 అంటే ఏ అంటే 18 స్క్వేర్కి స్క్వేర్ మైనస్ 2, 18 స్క్వేర్ అంటే 324 మైనస్ 2 తీసివేస్తే ఎంత? 322. అలాగే నా యూట్యూబ్ ఛానల్లో మనకు షార్ట్ వీడియోస్ కూడా ఉన్నాయి, అలాగే పెద్ద వీడియోస్ కూడా ఉన్నాయి. కావున గమనించగలరు. టోటల్గా టెట్ డిఎస్సికి మాత్రమే ఉపయోగపడేటటువంటి ముఖ్యమైన లెక్కలు చెప్పడం జరిగిందండి. కావున మీరు వినియోగించుకోగలరు. Thank you.